జై Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదత్త.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్తబంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ జ్ఞానంలో భాగంగా జ్ఞాన సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల గురించి పూర్తి జ్ఞానము సముపార్జన చేసుకొని శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది జ్ఞాన సముపార్జన చేసుకొని ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకు మనము ఈ వీడియోస్ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి శ్రీ గురుదత్త ఛానల్లో. ఆ వీడియో ఏంటి అంటే దైవము అంటే ఎవరు, తత్వజ్ఞానం. ఈ విషయాలు పూర్తిగా మనము శ్రీ గురుదత్త ప్రభు ఇచ్చిన ఆశీర్వాదంతో మాత్రమే మనము ఈ వీడియోలో పొందుపరచుకోవడం జరుగుతుందండి. మన వీడియోలోకి వెళ్దామండి. దైవం అంటే ఎవరు? ఉపనిషత్తులో ఉపనిషత్తులలో ఋషులు పలికిందేంటి అనే విషయాన్ని పరిశీలించి చూస్తే సమస్త సృష్టిని పరిపాలించే ఆ అజ్ఞాత శక్తినే, ఆ ఆద్య పరాశక్తినే, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మనే దైవంగా ఆరా ఆరాధిస్తారనేది బోధపడుతుంది, ఆరాధించాలనేది బోధపడుతుంది. ఆనాది నుండి సృష్టి క్రమం, సృష్టి మొదటి నుండి ఋషులు, వేదాలు, ఉపనిషత్తులు దైవానికి ఇచ్చిన నిర్వచనం విభిన్నంగా ఉంది. మునులకు హృదయంలో, స్వల్పబుద్ధులకు విగ్రహాలలో, బ్రహ్మవేత్తలకు జగమంతా అంతర్యామి గోచరిస్తాడని సూక్తి రత్నాకోశము బోధించినట్టే ఇందు గలడందు లేడని సందేహం వలదు. చక్రి సర్వోపగతుడుండంటూ స్తంభంలో నారసింహును ప్రత్యక్షం గావించిన ప్రహ్లాదుడి ఘనతను భాగవతం తెలిపింది. కనలేనిది, వినలేనిది, బోధపడనిదియు ఆత్మ విచారణతోనే దైవ దర్శనం సాధ్యమని, సర్వస్వ శరణాగతి పొందినప్పుడే సాధ్యమని ఋషివాక్యంగా కాగా అసాధ్యాన్ని సుసాధ్యంగా చేస్తూ కాళికామాత అనుగ్రహంతో అద్భుత గ్రంథాలు రచించిన మహాకవి కాళిదాసు, తెనాలి రామకృష్ణుడు లోకంలో ఆశ్చర్యస్థాయిగా నిలిచిపోయారు. శ్రీరామును ఆజ్ఞతో పోతనమాత్యుడు భాగవతాన్ని ఆంధ్ర భాషలో రచించడం జరిగింది. ఉపనిషత్తులలో ఋషులు పలికిన వేదాల్లో పలికిన మాట నేతి నేతి, నా ప్లస్ ఇతి. ఇతి అనగా అంతం, నా అనగా లేదు. శబ్దం దైవాన్ని అనంతుడని బోధిస్తుంది. దైవాన్ని తెలుసుకోవడం మానవతరం కాదని ఋషులు, మునులు, యోగులు నిర్ధారించినప్పటికీ అమోఘమైన రచనలతో దైవాన్ని ప్రసన్నం చేసుకున్న అన్నమయ్య, పురంధరదాసు, రామదాసు, తులసిదాసుల చరిత్రలు లోక విదితమే. విభిన్న మతాలు భగవంతుడిని చేరుకోవడానికి విభిన్న మార్గాలన్న రామకృష్ణ పరమహంస భగవంతుడిని చేరుకోవడానికి మతాలనే రకరకాల దారుల్లో పయనించినప్పటికీ ఒకే చోట భగవంతుడిని కలుసుకుంటారని వివేకానందుడు పలికినట్లు దైవాన్ని వేరు వేరుగా ప్రచారం చేశాయి మతాలు. పరమాత్మకు జీవుడికి భేదం లేదని, పరమాత్మ నిరాకారుడు, సర్వవ్యాపి అని శంకరాచార్యుని అద్వైత మతం, అద్వైత సిద్ధాంతం. పరమాత్మ, జీవాత్మ, జగత్తు మూడు ఒకటేనని వైవిధ్యంగా కనిపిస్తాయని, సూర్యునికి కిరణానికి ఉన్న సంబంధమే పరమాత్మకు జీవాత్మకు ఉందని రామానుజాచార్యుల వారు విశిష్ట అద్వైత మతం, విశిష్ట అద్వైత సిద్ధాంతం, ప్రపంచమంతా అంతర్యామి నిండి ఉన్నాడని వల్లభాచార్యుల వారు శుద్ధ ద్వైత సిద్ధాంతం తెలిపాయి. భాగవత రహస్యాన్ని వివరిస్తూ సృష్టిలోని సకల వస్తు ప్రపంచంలోనూ పంచ మహాభూతాలు ఇమిడియున్న కనిపించినట్టే సర్వభూతాలలో ఆత్మరూపంలో ఉన్నప్పటికీ కనిపించనని భగవానుడు పలికిన భాగవత తత్వాన్ని శుక మహర్షి ద్వారా ఆలకించి ముక్తిని పొందిన పరీక్షిత్తు కథను భాగవతం వివరించింది. లోకోద్ధారణకై భూమిపై అవతారమెత్తి సంచరించినప్పుడే అంతర్యామి దర్శనం సాధ్యమని పెద్దలన్నప్పటికీ కాళికామాతను తిలకించి పులకించిన వారిగా రామకృష్ణ పరమహంస వివేకానందులకు లోకం గుర్తించింది. విగ్రహ రూపంలో అంతర్యామిని పూజించి తృప్తి చెందుతున్న జనులు కళ్ళు మూస్తే ధ్యానంలోనూ, తెరిస్తే ప్రకృతిలోనూ దైవాన్ని చూడగలిగే స్థాయికి చేరగలిగితే అలౌకిక అనుభూతి, ఆనందాన్ని సొంతం చేసుకోగలరు. ఇది జ్ఞాన సముపార్జన చేసుకుని దత్తయోగ సాధన చేసేవారికి అవగాతమవుతుందండి. అలాగే మనకు జరిగే ఈ వాసనల ప్రభావం, కోరికల ప్రభావం మనపై ఎలా ఉంటుందంటే తత్వజ్ఞానం.
మనపై ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. విశ్వా విషయాత్మికమైన అంతఃస్థితి మనోవృత్తియే వాసన, కోరికలు. మనుషుడు ఏదైనా కార్యము చేసినా చేయకపోయినా అతని మనసులోని కోరికను బట్టియే స్వర్గఫలమో నరకఫలమో కలుగుతుంది. తత్వజ్ఞానము అనుసరించి తత్వజ్ఞానం కలిగిన వానికి వాసనలు శిథిలమైపోతాయి. అంతేకాక అతడు తన సర్వకర్మ ఫలమైన ఆత్మ కంటే భిన్నమైన అనుభవమును పొందుతాడు. వాసనలోనే జగజ్జలమంతా ఉన్నది. కోరికలతో దృఢమైన చిత్తము తనలో ఎవరిని చూడలేదు. వాసనలు శాంతించినచో చిత్తము మూడు లోకాలను తృణప్రాయంగా చూస్తుంది. వాసన అంటే కోరికలు. వాసనలు క్షీణించకపోతే ఏ స్థితిలోనూ చిత్తవృత్తులను నిరోధించలేదు. వాసనలు నశించకపోతే తత్వజ్ఞాన లాభం కలగదు. మరి తత్వజ్ఞానం అర్థం కూడా కాదు. మరి తత్వజ్ఞానం, చిత్తనాశం, వాసనక్షయం ఇవన్నీ పరస్పరం ప్రకాశించడానికి చాలా కష్టమును కలిగిస్తాయి. వాసన క్షయము, చిత్తనాశము, తత్వజ్ఞానం ఇవన్నీ ఒకే సమయంలో కోరిన ఫలాన్ని ఇస్తాయి. అందువలననే ఈ మూడింటిని ఒకేసారి నాశనం చేసే ప్రయత్నం చేయాలి. ప్రాజ్ఞ, బుద్ధి. బుద్ధి జగద్వ్యాప్తి కాదు, కానీ అది కొన్ని పరిధులు ఉన్న స్థానాలలో వ్యాపించి ఉంటుందనేది నిశ్చయము. కనుక బుద్ధి ఒక వస్తు విశేషము, అంతేగాక అది ఒక విలక్షణమైనది. ప్రతి వారికి ఇంతో అంతో బుద్ధి ఉంటుంది, కానీ ఎవరికి బుద్ధి ఒక పరిమితి వరకే వ్యాపించి ఉంటుందని అవగతమవుతుంది. కనుక బుద్ధి సాకారమైనదే కదా, అందులో ఎలాంటి సందేహం లేదు. బుద్ధియే మంచి చెడులను గుర్తించి మనకు అర్థమయ్యేలా చేస్తూ ఆలోచింపచేస్తుంది. ఉత్కృష్టమైనదో నికృష్టమైనదో కోరేది కూడా బుద్ధియే. అంతేగాక నానా విధములైన నూతన వస్తువులను ఆవిష్కరిస్తూ ఉంటుంది. ఎవరైనా ఒకరు విద్య లేని వాడైనప్పటికీ బుద్ధి గలవాడైతే అతడు తన పనులన్నీ చేసుకోగలుగుతాడు. కానీ బుద్ధి లేకపోయినా విద్య లేకపోయినా గట్టి పరిశ్రమను చేసి కొంత విద్యను సంపాదించినా అది విశేష కార్యం కాదు. బుద్ధి జీవ శరీరంలో అద్దం లాంటిది. తృష్ణ లేదా చింత, ఆలోచన.
తృష్ణ మనుషుని ఎంతగా దహిస్తుందంటే మంటను అమృతం కూడా ఆర్పలేదు. ఆ మంటను దుఃఖితుని గుడ్డివాణిని చేస్తుంది. తృష్ణయే అలభ్యమైన వస్తువు మీద ఆసక్తిని కలిగిస్తుంది. దొరకదని తెలిసి కూడా ఆ విషయాన్ని ఆకాంక్షిస్తుంది. అంతేకాక ఒకచోట అది స్థిరంగా ఉండదు. అంతఃపురంలో ఉండేవారిని కూడా అతి కష్టమైన ప్రదేశాలకు అది తీసుకొని పోతుంది. ఈ తృష్ణయే ఆత్మతత్వాన్ని ఆచ్ఛాదించి మనిషిలో ఎక్కువ అజ్ఞానాన్ని సృష్టిస్తుంది. అంటే ఆత్మతత్వానికి పరదలాగా ఉంటుంది అని అర్థం. తృష్ణలోనే మనస్సు చిక్కుకొని ఉన్నది. తృష్ణయే మోహంతో నిండిన ఏనుగును కూడా బంధిస్తుంది. తృష్ణయే జరణ మరణ దుఃఖములకు కారణం. జరణ మరణ చక్రంలో చిక్కుకోవడానికి కూడా కారణం చింత. చింతన త్యాజించగలిగితే మనుషుడు సమస్త దుఃఖాలను త్యాజించగలుగుతాడు. చినం చింత అనంతకాలం వరకు అన్ని విషయాల్లోనూ ఆసక్తిని కనబరుస్తుంది. చింతన ఛేదించడం దుస్సాధ్యమన అయిన పనే అయినప్పటికీ జ్ఞానులు వివేకమనే ఖడ్గంతో దానిని ఛేదిస్తారు. తత్వజ్ఞానోదయం కానంత వరకు చింత వదిలిపోదు. అట్లాగే చింత శాంతించినంత వరకు తత్వజ్ఞానం కలగదు. శ్రీ గురుదత్త ప్రభులకు సర్వదా శరణము పొందిన వారికి కొంతలో కొంత అర్థమవుతుంది ఈ తత్వజ్ఞానము, ఈ చింతను ఎలా అర్థం చేసుకోవాలనేది. చింతకు సొంత సోదరుడు ధనము. మనం ఎట్లా ధనవంతులం అవుతాము? ఏ ఉపాయాన్ని అవలంబిస్తే ధనోపార్జన అవుతుంది? ఇలాంటి చింతలతోనే మనుషులంతా జీర్ణించిపోతున్నారు. చింత అన్ని సమయాల్లోనూ అస్థిరంగానే ఉంటుంది. ఒక చింత తర్వాత మరొక చింత ఎక్కడి నుండి వస్తుందో సరిగ్గా చెప్పలేము. అందువలనే చింతకు అంతం లేదు. చింతాశూన్యుడైన మనిషి లేడు. మనిషి ఎలాంటి చింత లేకుండా గడిపినా రోజు ఏ ఒక్కటి ఉండదు. చింత వలన శరీరము జీర్ణించిపోతుంది. అలా అట్లాగే చింత సమాప్తి కాగానే ముక్తి మార్గం సుగమవుతుంది. ఇంకోటి మాయ. మాయా జగత్ యొక్క ఉత్పత్తికి కారణం. ఈ మాయ చేతనే వివేకం కప్పబడి ఉంటుంది. ఈ మాయ ఏమిటనేది తెలుసుకోలేని విషయము. ఈ జగత్తు అత్యద్భుతమైనది. వివేకంతో నడవకపోతే మాయ అభివృద్ధి చెందుతుంది. అట్లాగే వివేక దృష్టి చూస్తే ఏమీ ఉండదు. ఆ వివేకం కావాలంటే శ్రీ గురుదత్త ప్రభువులు ఆశ్రయించాలి. ఈ మాయా స్వరూపం అవగాతం కాకపోవడం వలన దాని మహత్యమును అనుభవించలేము. సంసార బంధం నుండి సంసార బంధనం కోసం ఈ మాయ ఆశ్చర్యకరమైన పనులు చేస్తుంది. ఎందుకంటే ఈ మాయ ఎప్పుడూ అసత్యమైనదే అయినా అది సత్యంలాగానే అనుభూతిని కలిగిస్తుంది. అలాగే ఉంటుంది. ఈ సంసార రూపమైన మాయ పరమపదమును భిన్నంగా ప్రవర్తిస్తుంది. ఈ మాయకు పరమార్థిక సత్తా లేదు. ఒకవేళ నీవు ఏకాగ్ర చిత్తవుడవై భావన బలంతో ఆత్మ యొక్క వాస్తవిక స్వరూపాన్ని తెలుసుకోగలిగితే అప్పుడు నీకు అన్ని విషయాల మర్మములు అవ అవగతమవుతాయి. ఇది శ్రీ గురుదత్త ప్రభులకు సర్వదా శరణం పొంది శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు పట్టుకొని జ్ఞానము ఎక్కడా దొరికినా జ్ఞానము ఎవరు ఏ ఉపన్యాసకులు చెప్పినా సనాతన ధర్మం గురించి ఆధ్యాత్మిక మార్గంలో జ్ఞాన సముపార్జన చేసుకునే భాగంలో ఎంత జ్ఞానం స్వీకరించినా మనకు సరిపోదండి. ఆ జ్ఞాన సముపార్జన ఎంత ఎక్కువ చేసుకుంటే అంత తొందరగా దైవిక లక్షణాలు అలవడుతవి. ఆ ఇరవై ఆరు దైవిక లక్షణాలు అలవడిన వారికి శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం వచ్చినట్టు గుర్తించాలి. అప్పుడు దత్తయోగ సాధన చేసుకునే కొరకు తండ్రి మనకు మన తండ్రి యొక్క పాదాలు పట్టుకొని ఉన్నాం కాబట్టి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు మాట్లాడుకున్న టాపిక్లో భాగంగా దైవం అంటే ఏంటిది, ఈ తత్వజ్ఞానము, మాయ అంటే ఏంటి, చింత అంటే ఏంటి, తృష్ణ అంటే ఏంటిది, బుద్ధి అంటే ఏంటిది, జ్ఞానం అంటే ఏంటిది, తత్వ ఆత్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానము, ఇలాంటి వర్డ్స్ అనేది చిన్న చిన్న విషయాలు కాదండి, చాలా పెద్ద విషయము. ఈ విషయాలన్నీ చేసుకోవాలంటే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క టాపిక్ మీద కనీసము ఒక పది వీడియోస్, అంటే thirty minutes minimum thirty minutes ఉండే వీడియోసు పది పది వీడియోస్ ఒక్కొక్క టాపిక్ మీద చేయవలసి ఉంటుందండి. అంత పెద్ద గోప్యమైన రహస్యమైన ఇవన్నీ విషయాలండి. ఇవి తండ్రి చేయమని చెప్తున్నారు నాకు. ఆ తండ్రి పర్మిషన్ ఇచ్చినప్పుడు మనము చేయడం జరుగుతుంది. మనది ఏముండదండి ఇక్కడ, తండ్రికి సర్వస్వ శరణాగతి పొంది మనము బ్రతకాల్సి ఉంటుంది. నేను పూర్తిగా సర్వస్వ శరణాగతి పొందిన తర్వాతనే ఆ తండ్రి నాకు పర్మిషన్ ఇచ్చి చెప్పు బిడ్డ జ్ఞానం గురించి, నా గురించి అని తండ్రి ఇచ్చిన పర్మిషన్తోనే వారిచ్చిన హండ్రెడ్ పర్సెంట్ పర్మిషన్ వారిచ్చిన జ్ఞానమే ఇదంతా వారే చెప్పిస్తున్నారు మనకు ఇంట్యూషన్ ద్వారా. సమాచార సేకరణ, గ్రంథాలు చదవడము, గ్రంథం చల్లి మంచి మంచి వాక్యాలు తీసుకోవడము కూడా తండ్రి ఆశీర్వాదమే, తండ్రి ఆజ్ఞనే. కాబట్టి ఇది ఎక్కడో చదివినాం ఎక్కడో చూసినామని ఆలోచించకుండా శ్రీ గురుదత్త ప్రభుల గురుదత్త ఛానల్లో, ఓం దత్త ఛానల్లో వచ్చే జ్ఞాన సముపార్జన జై గురుదత్త అనుకుంటూ వినండి. అప్పుడు మీకు ఆ తండ్రి చెప్పించిన విషయాలు ఇంట్యూషన్ ద్వారా మహేష్ చెప్తుండన్న విషయం మీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది. మీరు మీరు మీ మనసు స్వీకరించగలుగుతుంది. మీ మనసు అనేది కాదు, మీ ఆత్మ స్వీకరించగలుగుతుంది. మనసు అడ్డంకి అయినా ఆ మనసు కూడా స్వీకరించగలుగుతుంది. మాట వచ్చేసింది బయటికి, దత్తార్పణం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ వీడియోస్ చూసుకొని జ్ఞాన సముపార్జన చేసి దత్తయోగ సాధన చేసుకునే అదృష్టవంతులు కాగలరు. ఈ ముందు ముందు మన ఈ వీడియోలో రీచ్ కావాలంటే చాలామందికి తెలిస్తే చాలా బాగుంటుంది, వారు కూడా బాగుపడతారన్న ఆలోచనతోనే నేను వీడియో చూ చేస్తున్నా. మీరు చూడడం చూడకపోవడం దత్తార్పణం అండి, మీ ఇష్టం. కాకపోతే రీచ్ కావాలని మీకుంటే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, వారు కూడా ఉద్ధరించబడాలని మీకుంటే. దత్తార్పణం. జై గురుదేవ దత్త. మళ్ళొచ్చే వీడియోలో మనం కలుద్దామండి.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. దత్తార్పణం.